ఎవరూ తుడవలేని కన్నీళ్లు ఉన్నాయా? ఎన్నిసార్లు ఏడ్చినా మీ బాధను అర్థం చేసుకునేవారు ఎవరూ లేరని అనిపిస్తోందా? ఈ లోకంలో నిజాయితీగా దేవుని కోసం బతుకుతున్నందుకు మీరు ఎన్నో నష్టాలు ఎదుర్కొని ఉండొచ్చు, అవమానాలు భరించి ఉండొచ్చు. కాని దేవుడు మీ ప్రతి కన్నీటి చుక్కను లెక్కపెడుతున్నాడు. పరలోకంలో ఒక అద్భుతమైన రోజు రాబోతోంది. ఆ రోజున స్వయంగా దేవుడే తన చేతులతో మీ కన్నీళ్లు తుడవబోతున్నాడు. ఆ ఆనంద సమయం ఎలా ఉంటుందో ఈరోజు మనం చూడబోతున్నాం. అందరికీ వందనాలు. డైలీ బైబిల్ స్టడీ 15వ రోజుకు మీకు స్వాగతం. నిన్న డే 14లో దేవుడు 1,44,000 మంది యూదులను తన సువార్తికులుగా ముద్రించడాన్ని మనం చూశాం. భూమిమీద మహాశ్రమల కాలం జరుగుతోంది. క్రీస్తు విరోధి యాంటీక్రైస్ట్ భయపెడుతున్నాడు. అలాంటి సమయంలో ఈ 1,44,000 మంది ధైర్యంగా సువార్త ప్రకటిస్తే ఎవరైనా వింటారా? అసలు దేవునివైపు ఎవరైనా తిరుగుతారా? దానికి జవాబే ఈరోజు మన పాఠం. ఈరోజు డే 15లో మనం ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 9 నుండి 17 వచనాలు, Revelation chapter 7 verses 9-17 చూడబోతున్నాం. 9వ వచనం చూడండి. యోహాను ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూస్తున్నాడు. దీని తరువాత నేను చూడగా, ఇదిగో ప్రతి జనంలో నుండియు, ప్రతి వంశంలో నుండియు, ప్రజలలో నుండియు, ఆయా భాషలు మాటలాడువారిలో నుండియు వచ్చి ఎవడునూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహం కనబడే. చూశారా? ఆ 1,44,000 మంది చేసిన సువార్త సేవ వృధా కాలేదు. చరిత్రలోనే అతిపెద్ద ఆత్మీయ ఉజ్జీవం మహాశ్రమల కాలంలోనే జరగబోతోంది. అక్కడ నిలబడిన ఆ గొప్ప సమూహాన్ని ఎవరూ లెక్కించలేరు. వారు కేవలం ఒక దేశానికి చెందినవారు కాదు. వారు అమెరికా నుండి, ఆఫ్రికా నుండి, ఇండియా నుండి వచ్చారు. అక్కడ ఇంగ్లీష్ మాట్లాడేవారున్నారు, హిందీ మాట్లాడేవారున్నారు. అలాగే అద్భుతమైన దేవుని కృపవల్ల మన తెలుగు, కన్నడ భాషలు మాట్లాడేవారు కూడా ఆ సింహాసనం ముందు లక్షలాదిగా ఉన్నారు. దేవుని రాజ్యంలో భాషాభేదం లేదు, కులభేదం లేదు. వారి చేతుల్లో ఏమున్నాయి? వారు తెల్లని వస్త్రములు ధరించుకున్నవారై చేతుల్లో ఖర్జూరపు మట్టలు పట్టుకొని. ఈ ఖర్జూరపు మట్టలు విజయానికి మరియు సంతోషానికి గుర్తు. ఒకప్పుడు యేసుక్రీస్తు గాడిదపిల్లమీద యెరూషలేముకు వస్తున్నప్పుడు ప్రజలు ఇలాగే ఖర్జూరపు మట్టలు పట్టుకొని స్వాగతం పలికారు. ఇప్పుడు ఈ గొప్ప సమూహం గొర్రెపిల్లకు సాష్టాంగపడి ఏమని ఆరాధిస్తున్నారు? 10వ వచనం చూడండి. రక్షణ కర్తృత్వము సింహాసనాసీనుడైయున్న మన దేవునికేగాక గొర్రెపిల్లకునూ చెల్లునని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పిరి.
అప్పుడు 13వ వచనంలో ఆ 24 మంది పెద్దలలో ఒకరు యోహానును ఒక ప్రశ్న అడిగారు. తెల్లని వస్త్రములు ధరించుకొనియున్న వీరెవరు? ఎక్కడి నుండి వచ్చిరి? దానికి యోహాను, అయ్యా, అది నీకే తెలుసు అన్నాడు. అప్పుడు ఆ పెద్ద ఒక భయంకరమైన మరియు ఆదరణకరమైన నిజాన్ని చెప్తున్నాడు. 14వ వచనం, వీరు మహాశ్రమలగుండా వచ్చినవారు, గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను ఉదుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి. వీరెవరంటే సంఘం ఎత్తబడిన తర్వాత భూమిమీద విడవబడి అప్పుడు కళ్ళు తెరుచుకుని యేసుక్రీస్తును అంగీకరించినవారు. క్రీస్తు విరోధి 666 ముద్రను తీసుకోకుండా, రేషన్ అందకపోయినా, ఆకలితో చనిపోయినా సరే యేసుక్రీస్తు కొరకు తమ ప్రాణాలను అర్పించిన ధన్యులు వీరు. లోకం దృష్టిలో వీరు ఓడిపోయినవారు, కాని పరలోకం దృష్టిలో వీరే నిజమైన విజేతలు. ఎందుకంటే వారు తమ వస్త్రాలను గొర్రెపిల్ల రక్తంలో ఉదుకుకున్నారు. మరి ఇంత భయంకరమైన శ్రమలు పడిన వీరికి దేవుడిచ్చే బహుమానమేంటి? 15 నుండి 17 వచనాల్లో బైబిల్ మొత్తంలోనే అత్యంత మధురమైన వాగ్దానాలున్నాయి. జాగ్రత్తగా వినండి. వీరు దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రింబగళ్ళు ఆయన ఆలయంలో ఆయనను సేవిస్తున్నారు. వీరికిక అలసట ఉండదు. దేవుని సన్నిధిలో 24 గంటలు సంతోషంగా ఉంటారు. సింహాసనాసీనుడైయున్నవాడు తన గుడారం వీరిమీద కప్పును. భూమిమీద వీరికి ఇల్లు లేదు, బంకర్లు లేవు. కాని పరలోకంలో దేవుడే స్వయంగా వారికి ఆశ్రయమిస్తాడు. వీరికిక ఆకలి అయినను దప్పికయైనను ఉండదు. క్రీస్తు విరోధి పాలనలో వీరు ఆహారం లేక నీళ్లు లేక పస్తులుండి చనిపోయారు. కాని పరలోకంలో వారికిక ఆకలి బాధ ఉండదు. సూర్యుని ఎండయైనను ఏ వడగాలి అయినా వీరి తగులదు. వారికి ఏ శ్రమ ఉండదు. ఎందుకంటే 17వ వచనం, సింహాసనం మధ్యనున్న గొర్రెపిల్లయే వీరికి కాపరియై జీవజలముల బుగ్గల యొద్దకు వీరిని నడిపించును. ఇక్కడ చూడండి, సింహంలాంటి దేవుడు వారికి ఒక కాపరిలాగా మారిపోయాడు. గొర్రెపిల్ల కాపరిగా మారడం ఎంత అద్భుతమైన వర్ణన! ఆయనే వారిని పచ్చికగల చోట్లకు నడిపిస్తాడు. మరియు చివరగా అత్యంత గొప్ప వాగ్దానం, దేవుడే వీరి కన్నేటి ప్రతి బాష్పబిందువును తుడిచివేయును. సో ఈరోజు మనం నేర్చుకున్న పాఠం, ఈ లోకంలో మనం దేవుని కోసం నిలబడినప్పుడు కష్టాలు రావచ్చు. నిజాయితీగా బతికితే ఏం లాభం అని లోకం మిమ్మల్ని ఎగతాళి చెయ్యొచ్చు. కాని గుర్తుంచుకోండి, మీ ప్రయాణం ఇక్కడితో ముగిసిపోదు. ఆ మహాశ్రమల గుండా వచ్చిన గొప్ప సమూహం ఎలాగైతే సింహాసనం ముందు ఆనందంగా ఉందో, ఒకరోజు మనం కూడా దేవుని గుడారంలో ఉంటాం. మీరు రహస్యంగా కార్చిన ప్రతి కన్నీటి చుక్క దేవునికి తెలుసు. ఆయన ఆ కన్నీళ్లను తుడిచే రోజు దగ్గర్లోనే ఉంది. ఆ నిరీక్షణతో ధైర్యంగా ముందుకు సాగండి. కాని భూమిమీద ఇంకా తీర్పు ముగిసిపోలేదు. రేపు డే 16లో గొర్రెపిల్ల ఆఖరిదైన 7వ ముద్ర విప్పపోతోంది. ఆ ముద్ర విప్పగానే పరలోకంలో ఆరాధన ఆగిపోయింది.
అరగంటసేపు భయంకరమైన నిశ్శబ్దం ఆవరించింది. అసలు పరలోకం ఎందుకు సైలెంట్ అయిపోయింది? దేవుని బలిపీఠం మీద నుండి నిప్పులు భూమిమీద పడబోతున్నాయి. ఆ ఏడవ ముద్రలోని రహస్యం రేపు చూద్దాం. గొర్రెపిల్లయే మీకు కాపరి అయి నడిపించునుగాక. ఆమేన్.
నాకై కట్టిన అందమైన లోకం, నిన్ను చేరే క్షణమే నా భాగ్యం. ఒంటరి పయనము ఓ ప్రియ ప్రభువా, సమయమాయనా ఆ దినమిదేనా? యేసు వస్తున్నాడు, సిద్ధమవ్వాలి. ఆకాశము చీల్చి మహిమతో దిగి, రక్షణ గీతముతో బూరధ్వనితో సభకై పెండ్లి కుమారుడొచ్చే. ఎగిరిపోదమా ఆయన చెంతకు, కొత్త శరీరముతో నిత్య రాజ్యమునా. యేసు వస్తున్నాడు, సిద్ధమవ్వాలి. ఆకాశము చీల్చి మహిమతో దిగి, రక్షణ గీతముతో బూరధ్వనితో సభకై పెండ్లి కుమారుడొచ్చే. ఎగిరిపోదమా ఆయన చెంతకు, కొత్త శరీరముతో నిత్య రాజ్యమునా. శ్రేష్టమైన పెండ్లి వస్త్రాలు ధరిద్దాం, మరక మడతలేని శుద్ధులుగా నిలుద్దాం. దీపములో నూనె తగ్గిపోకూడదు, మెలకువతో మనము వేచి చూద్దాము. భూమిపై మోజు భయము వీడుము, సమయం లేదు సిద్ధపడుము. ఒక నిమిషములో కనురెప్పపాటులో రూపాంతరం చెందే నశ్వర దేహం. సమాధులలో ఉన్నవారు ముందుగా లేచి ప్రభువును కలుద్దాం ఇకపైకెగిరి. యేసు వస్తున్నాడు, సిద్ధమవ్వాలి. ఆకాశము చీల్చి మహిమతో దిగి, రక్షణ గీతముతో బూరధ్వనితో సభకై పెళ్లి కుమారుడొచ్చే. ఎగిరిపోదమా ఆయన చెంతకు, కొత్త శరీరముతో నిత్య రాజ్యమునా. యేసు వస్తున్నాడు, సిద్ధమవ్వాలి. ఆకాశము చీల్చి మహిమతో దిగి, రక్షణ గీతముతో బూరధ్వనితో సభకై పెళ్లి కుమారుడొచ్చే. ఎగిరిపోదమా ఆయన చెంతకు, కొత్త శరీరముతో నిత్య రాజ్యమునా.
Strength in Grace. It's all about Jesus.